Hi friends, welcome to my channel. అరవింద్ని చంపాలని జ్యూస్లో విషం కలిపిన మురళి ఆ జ్యూస్ తాగి ప్రాణాపాయ స్థితిలో ఉన్న పద్మావతి తప్పు చేశానని కుమిలిపోతున్న విక్కీ నిజంగానే ఇదంతా జరగబోతుందా, అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మురళి అయితే విహారయాత్రకు వెళ్ళిన విక్కీ కుటుంబం దగ్గరికి వస్తాడు. వచ్చి అయినా కుటుంబం మొత్తం ఇంత ఆనందంగా ఉంటే ఎలాగా, విలనన్నవాడు లేకపోతే అసలు మజా ఏముంటుంది అని అంటూ మురళి అనుకుంటూ అక్కడికి వస్తాడు. ఇక్కడికి వచ్చిన తర్వాత నేను ఏం చేస్తానో, ఎవరితో నా పగని తీర్చుకుంటానో, ఎవరి దగ్గర నుంచి మొదలు పెట్టాలో నాకు బాగా తెలుసు. ముందు విక్కీయా పద్మావతియా లేకపోతే అరవిందనా అంటూ అనుకుంటూ లోపలికి వస్తాడు. అందరూ కూడా చాలా సంతోషంగా ఉంటారు. ఎలాగైనా సరే విక్కీ చెల్లెల్ని అందరిలో కూడా ప్రేమగా ఉండాలని, అందరితోనూ మాట్లాడుతూ చలాకీగా ఉండాలని పద్మావతి చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటుంది. అందరూ కలిసి కుర్చీలాట ఆడుతారు. చివరికి పద్మావతి ఆ విక్కీ చెల్లెలు దివ్య మాత్రమే మిగులుతారు. అప్పుడే ఇక పద్మావతి అయితే దివ్య గెలిస్తేనే ఆనందపడుతుంది, అప్పుడే విలువలు తెలుస్తాయి అని అనుకున్న పద్మావతి ఇక దివ్యని కుర్చీలాటలో గెలిపిస్తుంది. దాంతో దివ్య అయితే చాలా ఆనందపడుతూ ఉంటుంది. అప్పుడే ఇక పద్మావతిని చూసి రమేష్ చంద్ర ప్రసాద్ అయితే చాలా మురిసిపోతూ ఉంటాడు. ప్రతి ఇంటికి కూడా ఇలాంటి కోడలు ఉంటే ఎంత బాగుంటుంది అంటూ ఆనందపడుతూ ఉంటాడు. ఇక ఆ తర్వాత అందరం కలిసి సెల్ఫీ దిగుదాము అని అంటూ ఉంటుంది పద్మావతి అయితే. ఇక అందరూ కలిసి సెల్ఫీ దిగేటప్పుడు విక్కీ అయితే పొరపాటుగా వాళ్ళ నాన్న మీద పడతాడు. ఇక దాంతో వాళ్ళ నాన్న విక్కీని పట్టుకోగానే ఆ ఫోటో అయితే సేవ్ అయిపోతుంది. ఇక ఆ ఫోటోని చూసి ఎంతో ఆనందపడుతూ ఉంటాడు విక్కీ తండ్రి అయితే. ఇక అందరూ కూడా సరదాగా సంతోషంగా గడుపుతూ ఉంటారు. అప్పుడే ఇక అరవిందని ముందు టార్గెట్ చేసిన మురళి అయితే ఇక అరవింద దగ్గరికి వస్తాడు. రాణమ్మ, ఈ టైంకి నువ్వు జ్యూస్ తాగుతావు కదా అని అంటూ ఉంటే తాగుతానండి అని అంటూ ఉంటుంది. ఇంత ఆనందం మధ్య నీ ఆకలి కూడా గుర్తుండకపోతే ఎలా చెప్పు, కడుపులో నా కూతురు మళ్ళీ ఆకలికి విలవిలలాడిపోతుంది అని అంటూ ఉంటాడు. ఇక ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే అప్పుడే ఇక మురళి అయితే జ్యూస్ తయారు చేయడానికి లోపలికి వెళ్తాడు. జ్యూస్ తయారు చేసి ఇక ఆ జ్యూసులో అయితే విషాన్ని కలిపేస్తాడు. విషాన్ని కలిపేయడంతో ఆ జ్యూస్ని తీసుకువచ్చి అరవింద చేతికి ఇస్తాడు. ఇంతలో విక్కీ అయితే వంటగదిలోకి వెళ్ళేసరికి అక్కడ విషం బాటిల్ అయితే కనపడుతుంది. విషం బాటిల్ కనిపించడంతో ఈ విషం బాటిల్ ఏంటి, అసలు ఇక్కడికి ఎవరొచ్చారు అని అంటూ ఉంటే అప్పుడే ఇక పద్మావతి అయితే సీసీ కెమెరాలో ముందుగా కనిపిస్తుంది.
ఇక సీసీ కెమెరాలో పద్మావతి కనిపించడంతో ఆ సీసీ కెమెరాలో జ్యూస్ తయారు చేయడం, ఆ జ్యూస్ ఏమో విక్రమ్ తండ్రికి ఇస్తుంది పద్మావతి. కానీ సీసీ కెమెరాలో ఫుటేజ్ని మొత్తం కూడా తీసేస్తాడు మురళి. అయితే జ్యూసులో విషం కలిపింది పద్మావతియేనని అపార్థం చేసుకుంటాడు విక్కీ. అపార్థం చేసుకొని పరిగెత్తుకుంటూ వచ్చి ఆ జ్యూస్ని లాగేసుకుంటాడు అరవింద్ నుంచి. అరవింద్ నుంచి ఆ జ్యూస్ని లాగేసుకొని అప్పుడే ఇంకా అంటూ ఉంటాడు అరవింద్తో అయితే, అక్క ఈ జ్యూస్ తాగొద్దు, ఈ జ్యూసులో విషం కలిసింది అని అనగానే ఒక్కసారి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. విషం కలిసిందా అని అంటూ ఉంటాడు రమేష్ చంద్ర ప్రసాద్ అయితే. అసలు నా నేను తాగే జ్యూసులో విషం ఎవరు కలిపారు అని అంటూ ఉంటుంది అరవింద్ అయితే. అప్పుడే ఇక మురళి అయితే ఇదేంటి ఇలా జరిగింది అని అంటూ అనుకుంటూ ఉంటాడు. అసలు విషం కలిసిందని నీకెలా తెలిసింది విక్కీ అని అనగానే విషం బాటిల్ని చూపిస్తాడు. వంటగదిలోకి వెళ్ళినప్పుడు నాకు ఈ విషం బాటిలు దొరికింది, అక్కడే ఉన్న సీసీ ఫుటేజీని చూశాను, అందులో విషం ఎవరు కలిపారో కూడా తెలిసింది అని అనగానే అప్పుడే ఇక పద్మావతియే విషం కలిపింది జ్యూస్లో అని అంటూ ఉంటాడు విక్కీ అయితే. అప్పుడే ఇక పద్మావతి అయితే, ఏంటి సారు ఏం మాట్లాడుతున్నారు మీరు, నేనేంటి వదిన జ్యూసులో విషాన్ని కలపడం ఏంటి, మీరు ఏదో అపార్థం చేసుకుంటున్నారు, ఎవరో కావాలని ఇదంతా చేస్తున్నారు అని అంటూ ఉంటుంది పద్మావతి. ఎవరో కావాలని ఎందుకు చేస్తారు పద్మావతి, నువ్వే కావాలని చేస్తుంటావు. అసలు అరవింద్ని ప్రేమగా ఉన్నట్టు నటిస్తున్నావు తప్ప ఎప్పుడెప్పుడు తన కడుపులో బిడ్డని చంపాలనే చూస్తున్నావు అని మురళి అంటూ ఉంటాడు. అంటే మీరు కూడా ఇవి నమ్ముతున్నారా అని విక్కీని అడుగుతూ ఉంటుంది పద్మావతి. నమ్ముతున్నాను అని విక్కీ కోపంగా అనగానే విక్కీ తనని అపార్థం చేసుకున్నాడని, సరే అయితే నేను ఆ జ్యూస్ని తాగుతాను, నేనే విషాన్ని కలిపాను కదా, మరి నేను చనిపోవడానికి నేను ఆ జ్యూస్ని తాగను కదా, కానీ తాగుతాను. ఒకవేళ ఆ జ్యూసులో విషం కనుక ఉంటే మాత్రం నేను చచ్చిపోతాను, చచ్చిపోయాక అయినా సరే నేను తప్పు చేయలేదని మీరు అనుకోవాలి అంటూ ఆ జ్యూస్నైతే తాగేస్తుంది పద్మావతి. ఒక్కసారి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. విక్కీ ఎంత పని చేశావు, పద్మావతి జ్యూస్ చేసుకొచ్చింది నాకు, తను నాకు జ్యూస్ ఇచ్చింది అని అనగానే అప్పుడే విక్కీ షాక్ అయిపోతూ ఉంటాడు. మరి నీకెవరు జ్యూస్ ఇచ్చారక్క అని విక్కీ అడుగుతూ ఉంటే మీ బావగారు ఇచ్చారా అని అంటూ ఉంటుంది అరవింద. ఇదేంటి తిరిగి తిరిగి నా దగ్గరికే వచ్చిందేంటి అని టెన్షన్ పడిపోతూ ఉంటాడు మురళి అయితే. అప్పుడే ఇక పద్మావతి విషం కలిసిన జ్యూస్ తాగి తన నోటి వెంట నురుగైతే వస్తూ ఉంటుంది. అది చూసి ఇక విక్కీ అయితే పద్మావతి పద్మావతి అని అంటూ ఉంటాడు. అప్పుడే సారు నేను వదిన్ని చంపాలని అనుకోలేదు సారు, దీంట్లో ఎవరో వదిని కోసం విషం కలిపారు, కానీ నేను మాత్రం ఆ విషాన్ని కలపలేదు, ఇప్పుడు నాకు ఆనందంగానే ఉంది సారు, వదిన ఆ విషం తాగలేదు, తను తన కడుపులో బిడ్డ సంతోషంగా చక్కగా ఉన్నారు, నాకేమైనా పర్వాలేదు అని అంటూ ఉంటుంది పద్మావతి అయితే. లేదు పద్మావతి, నేను చాలా త పెద్ద పొరపాటు చేశానని పద్మావతిని హాస్పిటల్కి తీసుకువెళ్తారు. అలా తీసుకువెళ్ళిన తరువాత ఇక మురళీకైతే వాళ్ళక్క ఫోన్ చేస్తుంది. ఏం జరిగిందిరా, నీ పెళ్ళాన్ని ఫినిష్ చేశావా అని అడుగుతూ ఉంటే అప్పుడే మురళి అయితే, ఏం ఫినిష్ చేయడం అక్క, ఇప్పుడు ముందు చూస్తే గొయ్యి వెనక చూస్తే నుయ్యిలాగుంది నా పరిస్థితి. పద్మావతి ఆ జ్యూస్ని తాగేసి ప్రాణాపాయ స్థితిలో ఉంది. పద్మావతియే కలిపిందని నాటకమైతే ఆడాను కానీ ఆ జ్యూస్ని నేనే కదా అరవింద్కి ఇచ్చింది అని అంటూ ఉంటాడు మురళి అయితే. అప్పుడే అది విన్న విక్రమ్ తండ్రి అయితే విక్కీ దగ్గరికి వెళ్ళి, మీ అక్కని చంపడానికి జ్యూసులో విషం కలిసింది మీ బావ దుర్మార్గుడు కలిపాడు, పద్మావతి కాదు అని అనగానే ఒక్కసారి విక్కీ షాక్ అయిపోతూ ఉంటాడు. వాడు ఫోన్లో మాట్లాడుతుంటే నేను విన్నాను, అదే నిజం, మీ అక్కకి జ్యూస్ కలుపు తీసుకువచ్చింది కూడా మీ బావే అని అంటూ ఉంటాడు రమేష్ చంద్ర ప్రసాద్ అయితే. అసలు అరవింద దేవుళ్లాగా కొలుస్తుంది ఆ మురళిని, అలాంటి అరవింద్ని ఎందుకు వాడు చంపాలనుకున్నాడో, అసలు పద్మావతిని ఎందుకు నువ్వు అలా అపార్థం చేసుకొని తనని భార్యగా ఒప్పుకోవడం లేదు అని విక్కీ తండ్రి అయితే ఇక అడుగుతూ ఉంటాడు విక్కీని. అప్పటికే తప్పు చేశానని పద్మావతి ప్రాణాపాయ స్థితిలో ఉండి ఉండడం చూసి కుమిలిపోతూ ఉంటాడు విక్కీ. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నువ్వు నేను ప్రేమ సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటున్నారా? అయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.